కాగజ్నగర్ పట్టణ కేంద్రంలోని ఎమ్మెల్సీ దండే విఠల్ గారి నివాసంలో ఆత్మ చైర్మన్ గా నియమితులైన తాళ్లపల్లి రామారావు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఎమ్మెల్సీ దండే విఠల్ ని కలిసి కృతజ్ఞతలు తెలిపారు. ఆత్మ చైర్మన్ మరియు డైరెక్టర్లకు ఎమ్మెల్సీ దండే విఠల్ ని శాలువాతో సన్మానం చేశారు. ఆత్మ చైర్మన్ తాళ్లపల్లి రామారావు మాట్లాడుతూ, నాపై నమ్మకం ఉంచి ఈ బాధ్యతను అప్పజెప్పినందుకు ప్రతి రైతుకు న్యాయం చేకూరేలా, ప్రజా ప్రభుత్వానికి పేరు వచ్చేలా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆత్మ డైరెక్టర్లు మరియు తాజా మాజీ ప్రజా ప్రతినిధులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు. కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా గ్రామ పంచాయతీ ఎన్నికలను ప్రశాంత వాతావరణంలో, నిర్వహణా ప్రమాణాలకు అనుగుణంగా నిర్వహించేందుకు జిల్లా ఎస్పీ నితికా పంత్ ఐపీఎస్ జిల్లా పోలీస్ కార్యాలయం నుండి జిల్లా పోలీస్ అధికారులు, ఎస్హెచ్ఓలతో వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొని ఎన్నికల భద్రత, శాంతి భద్రతా చర్యలు, పర్యవేక్షణకు సంబంధించిన సూచనలు, సలహాలు ఎస్పీ నితిక పంత్ అధికారులకు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రాష్ట్రవ్యాప్తంగా గ్రామపంచాయతీ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ప్రతి పోలీస్ అధికారి, సిబ్బంది అప్రమత్తతతో విధులు నిర్వహించాలని సూచించారు. జిల్లాలో ఎన్నికల నియమావళిని కట్టుదిట్టంగా అమలు చేయాలని, ఎన్నికలలో ఓటర్లను ప్రభావితం చేయడానికి అక్రమంగా డబ్బు, మద్యం లేదా ఇతర పదార్థాలు రాకుండా చెక్ పోస్టుల వద్ద ఇతర శాఖల సమన్వయంతో తనిఖీలు నిర్వహించాలని ఆదేశించారు. విజిబుల్ పోలీసింగ్, సమస్యాత్మక ప్రాంతాల్లో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించాలని అన్నారు. సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు, ఇతరుల భావోద్వేగాలను దెబ్బతీసే విధమైన చర్యలపై ప్రత్యేక నిఘా ఉంచాలని ఎస్పీ గారు పేర్కొన్నారు. అలాగే లాడ్జీలు, గెస్ట్ హౌసులు, కమ్యూనిటీ హాలులు, ఫంక్షన్ హాలుల్లో నిరంతరం తనిఖీలు నిర్వహిస్తూ అనుమానితుల కదలికలను పర్యవేక్షించాలన్నారు. ఎన్నికలకు సంబంధించిన అంశాల్లో, రాజకీయ కార్యకలాపాల్లో పోలీస్ సిబ్బంది ఎలాంటి ప్రమేయం ఉండకూడదని హెచ్చరించారు. విధుల్లో నిర్లక్ష్యం లేదా నిబంధనల ఉల్లంఘన చోటు చేసుకుంటే శాఖాపరమైన చర్యలు తప్పవని స్పష్టం చేశారు. ఈ వీడియో కాన్ఫరెన్స్లో ఎస్పీ గారితో పాటు A S P Chittaranjan, special branch inspector Rana Pratap, D C R B inspector Sridhar, I T core inspector Ravinder మరియు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పోలీస్ అధికారులు పాల్గొన్నారు. ప్రభుత్వ జూనియర్ కళాశాల కాగజ్నగర్ ప్రాంగణంలో భారత రాజ్యాంగ దినోత్సవంను ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి కళాశాల ప్రిన్సిపాల్ సతీష్ అధ్యక్షత వహించారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు, ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కార్యక్రమం ప్రారంభంలో భారత రాజ్యాంగ నిర్మాత మహానుభావుడు డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ గారి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులు అర్పించారు. అనంతరం రాజ్యాంగాన్ని సమగ్రంగా పరిచయం చేస్తూ దాని విలువలు, న్యాయం, సమానత్వం, స్వేచ్ఛ, సౌభ్రాతృత్వం వంటి ప్రజాస్వామ్య సిద్ధాంతాలను విద్యార్థులకు అవగాహన కల్పించారు.